చెప్పింటాను మళ్ళీ జరుగు. వీడియోలు గిడియోలు తీస్తే గిన్నె పగలుతుంది. చెప్పించిన నీ అప్పు గుర్తుకొస్తుంది అని చెప్పింటాను.
హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారని మేమైతే చాలా బాగున్నాం. మా అమ్మ కోపం చూసారా ఎంత కోపంగా ఉందో. ఈరోజు కొంచెం చిన్న గొడవ అయిందనమాట, దానికోసం అంత కోపంగా ఉంది. ఇప్పుడు కూడా మాట్లాడట్లేదు. నేను ఎంత అడుక్కుంటున్నా మీకు చూపిస్తున్నా చూడండి.
ఎందుకు మా అట్లా చేస్తా? ఇంకొక 4 రోజులు కూడా ఉండను, ఊరికి పోతున్నాను కదా. ఓమా మా మా
చూసారా, ఆల్మోస్ట్ మధ్యాహ్నం వరకు అస్సలు మాట్లాడనే మాట్లాడలేదు. ఇలానే అడుగుతానే ఉన్నాను వంట చేసినప్పటి దగ్గర నుంచి, ఇంకా అస్సలు మాట్లాడనే మాట్లాడలేదు అనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఈరోజు వచ్చేసి ఏం చేయలేదండి టిఫిన్. ఇంకా కాఫీలు ఒకటి తాగేసి ఇంకా డైరెక్ట్ మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా అమ్మ మధ్యాహ్నం వంట కోసం రెడీ చేసేస్తా ఉంది. నేనైతే పూజ అయితే చేసేస్తున్నా అనమాట. ఇదంతా మా హనీ తీస్తూ ఉంది వీడియో. మా హనీ నేను ఇది చేస్తున్నా కూడా ఇది వినట్లేదు అనమాట. నేను ఇంక వదిలిపెట్టేసినాను. ఇంకా స్నానానికి అయితే వెళ్ళింటే మా హనీ అయితే తీస్తూ ఉంది వీడియో అంతా. నేను ఇప్పుడు స్నానం వచ్చినా కూడా ఎట్లా అడుగుతున్నా అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు అనమాట.
జరుగు నువ్వు.
మా సారీ,
ఇంకా వీడియో చేస్తున్నా.
అమ్మా I love you. ఓమా
అమ్మమ్మ
మా సారీ మా. ఓమా
నాన్న చెప్తాను సారీ
చూసేసారా, ఇక్కడ నేను సారీ చెప్తున్నా కూడా అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు.
అమ్మా ఎందుకమ్మా అట్లా చేస్తా?
యాక్సెప్ట్ చేయట్లేదు అంటే నీ పో అసలు టమాటా వేస్తాను నీ మూతికి అది ఇది అని నడుస్తుంది.
అని తీసాలి దెబ్బలు పడాలా?
మీ డాడీకి చెప్తాను హనీ నువ్వు ఇట్లా వీడియోలు తీసినావు అంటే అని చెప్పి ఆ
డాడీ కాల్ చేసి చెప్తాను నీకు.
అంత వీడియోలో అంత రికార్డ్ అయిపోయింది.
పాపను కూడా బెదిరిస్తుంది అనమాట.
అమ్మా ఓమా మా మా
ఇంకే సర్లే అని చెప్పేసి నేను వెళ్ళి పూజ చేసేసాను. మా అమ్మ వచ్చేసి ఆకుకూర మొత్తం క్లీన్ చేసేసి ఆకుకూర అయితే కడిగేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీకి అయితే పెడుతుందండి. చట్నీ ఇంకా ఈరోజు చట్నీ ఆకుకూర చేసేసుకుందాంలే మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి ఈ పని అయితే చేసేస్తుంది అనమాట. నాదైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక వచ్చి ఇక్కడైతే మాట్లాడిస్తున్నాను.
మా ఓమా మమ్మీ I love you.
అని అస్సలు మాట్లాడట్లేదు చూడండి మీరే.
మా ఏం చేస్తున్నావా? ఓమా
గడ్డి గడ్డి
గడ్డి కాదు అది ఆకుకూర, అర్థమవుతుందే?
గడ్డి చేసింది తిను.
మా అమ్మ ఫుల్ కోపంలో ఉందన్నమాట నా పైన. చూసేసారా ఎట్లా ఉందో? ఇంకా విశ్వరూపం చూస్తే మీరెవరు ఉండలేరనమాట. ఏం చేస్తున్నావు మా చెప్పండి
ఏం అవసరం లేదు,
మా.
తినేకి గడ్డి అని చెప్తుంది.
ఏంది ఇది? ఏంది మా ఇది?
పప్పు, పచ్చిమిరపకాయల పప్పు.
పచ్చిమిరపకాయలు పప్పు అంట, బాగుండవు.
చూసారా ఇంకా ఎలా చేస్తుందో. ఇంకా సర్లే అని చెప్పేసి మా చిన్నోడు ఏడుస్తుంటే నేనైతే వెళ్ళినాను. ఇక్కడ ఆకుకూర అయితే చేసేసింది అనమాట. దాంతోపాటు చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, మగ్గిచ్చేసి ఇత్తనాలు వేపేసింది.
లేదు, అట్టకల్లా ఎరుగుతుంది
ఇక్కడ ఫైనల్గా కొంచెం కూల్ డౌన్ అయింది, అయినా కూడా అట్లా కల్లా ఎరుగుతుంది అంటే చూసారా. ఇంకా నెక్స్ట్ డే మినీ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి కంప్లీట్లీ 2 డేస్ వ్లాగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ ఇక్కడైతే పచ్చళ్ళు అయితే తీసుకుంటా ఉందన్నమాట. ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి మంగళవారం శుక్రవారం మార్నింగ్ వచ్చేస్తుందండి 7:30 ఆ టైంలో ఇక్కడ పచ్చళ్ళు అయితే తీసుకుంటుంది. చాలా చాలా బాగానే ఉంటాయి. కొత్త పచ్చడి వచ్చిందంట ఈసారి, మామిడికాయ దాంతోపాటు చింతొక్కు తీసుకుంటుంది. ఎవరు తినరు మా ఇంట్లో జనరల్గా, మా అమ్మ అస్సలకే తినదు. ఇంకా నా కోసం అయితే ఇది చూసారా చింతొక్కు తీసుకుంది కొంచెమే. ఇంకా ఇక్కడ వచ్చేసి మామిడికాయ అనమాట. మామిడికాయ కొత్త మామిడికాయ చాలా చాలా బాగుంటుందమ్మా అని చెప్పి ఇచ్చినాడంట. చాలా చాలా బాగుండింది కూడా, మేము అప్పుడే టేస్ట్ చేసినాం కదా. ఇంకా ఇది వచ్చేసి మార్నింగ్ అయితే టిఫిన్ అనమాట. ఈరోజు ఇంకా ఉప్మా అయితే చేసేసుకుందామని చెప్పేసి వేడి వేడిగా ఉప్మా అయితే చేసేస్తున్నాను. బయట వర్షం పడుతూనే ఉంది, చల్లగా ఉంది. సో ఇంకా వేడివేడిగా ఉప్మా బాగుంటుంది కదా, అందుకు అంత లోపల ఇంకా మా ఉదయ్కి మా నాన్నకి అందరికీ టైం అయిపోతుంది. అయినా మా నాన్న ఈరోజు టిఫిన్ చేయలేదు ఉప్మా అని చెప్పేసి ఏందో ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది. మా చిన్నోడు చూసారా ఎంత బాగా ఆడుకుంటున్నారో, వీడైతే ఎత్తుకోవాలా అంటాడు, ఎంత క్యూట్ క్యూట్గా వస్తున్నాడు. ఇప్పుడు ఈ మధ్య మనుషులను చూసి గుర్తుపడుతున్నాడు అనమాట. ఇక్కడ ఉప్మా అయితే తర్వాత వేసి వచ్చేసి అందరు తింటున్నారు. మా చిన్నోని ఎత్తుకుందామని చెప్పి వస్తే వాడు నవ్వుతా ఉన్నాడు, వాళ్ళ అక్కతో అయితే ఆడుకుంటున్నాడు అనమాట. చాలా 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 అస్సలు మనుషులు గుర్తుపట్టు, నన్ను చూస్తే మొత్తానికైతే ఏడ్చేస్తున్నాడు ఎత్తుకోలేదని చెప్పేసి. నన్నే కాదు ఎవరినైనా చూడని వాడిని మాట్లాడిస్తే ఎత్తుకోవాల్సిందే, లేకపోతే ఏడ్చేస్తాడనమాట. అంత గుర్తుపట్టి పడుతున్నాడు అండి. ఇప్పుడు పిల్లలు అంతే కదా. ఇక్కడ వచ్చేసి మా అమ్మ ఏదో మిక్సీకి వేస్తూ ఉంది. ఇంకా నేనైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది అని చెప్పా కదా, తినేశారు. ఇక పెట్టేసినాను కాఫీ కోసం అని. కాఫీ అయితే తాగుతున్నాం అనమాట. చల్లగా ఉంది కాబట్టి వేడి వేడి ఇలా బ్రూ కాఫీ తాగితే ఎంత బాగుంటుంది కదా. ఇంకా కాఫీ తాగేసి ఉప్మా అయితే తినేసినామంటే ఆ క్లిప్స్ అయితే ఏం తీయలేదు నేనైతే. ఇంకా తర్వాత చూసేసారా ఈరోజు ఇంకా కసువు నూకలేదు, మార్నింగ్ టైం అయిందని. మా పిల్లలు అయితే మ్యాగీ తెచ్చుకోయిండ్రి మార్నింగ్ ఫుల్. ఎందుకో మా చిన్నదైతే ఏడుస్తుంది అండి ఫుల్గా. ఇంకా తన కోసం అయితే మ్యాగీ తెచ్చేసి అలా అలా సముదాయించిన అంట, చేసి ఇచ్చారు, కుదరలేదు. ఇంకా మధ్యాహ్నం చూసేసారా ఎమ్మి ఎమ్మి మటన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఎలా చేయాలో చెప్పేస్తాను. ఫస్ట్ అయితే బాగా కడుక్కోవాలన్నమాట మటన్ని. కడుక్కోయిన తర్వాత ఫస్ట్ ఆయిల్ వేసి మటన్ వేసేసిన తర్వాత ఇంకా పసుపు దాంతోపాటు ఉప్పు వేసేసి ఒక 3 విజిల్ అయితే పెట్టేసుకోవాలి. అదే పెట్టేసింది అనమాట. నేను అది క్లిప్ మిస్ అయిపోయిందండి. తర్వాత టమాటా పండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒక 2 విజిల్ అయితే మటన్ మంచిగా ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా కారం అయితే వేసుకుంటుంది. చాలా కారం సూపర్ టేస్టీగా అయితే చేసిందిలేండి మా అమ్మ మటుకు మటన్ చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి కారం అయితే 4 వేసేసింది. ముందే కారం ఎక్కువ ఉంది, అయినా స్పైసీగా ఉంటేనే మటన్ బాగుంటుంది, మంచి గ్రేవీ వస్తుందని చెప్పేసి 4 వేసేసింది కారము. ఇంక ఇక్కడ మా చిన్నోడు అయితే ఏడుస్తున్నాడు.
ఎత్తుకోవాలని చెప్పేసి వెళ్ళినా అనమాట. అంత లోపల ఇక్కడ కొబ్బరి వేసి మిక్సీకి అయితే పట్టేసింది. అది ఇందులోకి మటన్లోకి అయితే వేసేసింది. కొంచెం అది మగ్గంట్లే అని చెప్పేసి పచ్చివాసన కొబ్బరి పోవాలని చెప్పి అట్లా పెట్టింటే నాకైతే కొత్తిమీర మసాలా మిక్సీకి వేయమ్మా అని చెప్పింది. ఫ్రెష్ వేస్తే బాగుంటుందని లోపల నేను అల్లం కొత్తిమీర దాంతోపాటు వెల్లిపాయలు అయితే మిక్సీ పట్టాను. అది అసలు మెదగపోయేసరికి నేనేం చేసినాను తెలుసా, వాటర్ వేసి మెదిపితే ఇంకా ఫుల్ తిట్లే తిట్లు మా అమ్మ దగ్గర. అసలు అట్లా ఎవరైనా చేస్తారా, మసాలా ఉంటుందా వాటర్ వేస్తే అని చెప్పేసి. ఇదైతే అది నీళ్ళు నీళ్ళు అయిపోయింది కొత్తిమీర మసాలా. లాస్ట్లో గరం మసాలా వేసేసుకొని ఒక్కంగా ఒక 3 విజిల్ అయితే పెట్టేసుకుంటే చాలా మెత్తగా అయితే అయిపోయింది అనమాట. ఇంకా దాంతోపాటు ఇక్కడ రైస్ కూడా వేసేస్తుంది. ఇంకా రైస్ దాంతోపాటు రొట్టె అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఈరోజు మొత్తం మా అమ్మనే వంట చేస్తుంది. ఇంక ఎసరు వచ్చింటే బియ్యం అయితే నేను వేసిన అనమాట. ఇక్కడ మటన్ కూర చేసినామని కానీ మా నాన్న అయితే తినలేదనమాట. నాన్న చికెన్ కూర అయితే తింటాడండి, మటన్ కూర తినడు. యాక్చువల్గా వచ్చేసి ఎప్పుడైనా బయట అయితే తింటాడు, మరి ఇంట్లో తినడు. ఇంట్లో ఎందుకో మరి అసలు అట్లా అర్థమే కాదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా తన మాట తనే అనమాట. ఇంకా తన కోసం అయితే ఇంకా టమాటా కర్రీ అయితే చేసేసినాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిల్లలందరూ అయితే పడుకున్నారనమాట. ముగ్గురికి ముగ్గురు పడుకునేసినారు. మా హద్విత అయితే పడుకుంది, మా చిన్నోడు హనీ కూడా పడుకున్నాడు. యాక్చువల్గా నైట్ మొత్తం మా హనీ ఫుల్ అసలు 2 వరకు అయితే లేచే ఉంది. ఎందుకంటే తనకి చెవి నొప్పి అయిందని చెప్పేసి ఇప్పుడైతే నిద్ర ఎక్కేసి పండుకునేసింది. ఇక్కడైతే అన్నం అయిపోయింది, దాంతోపాటు మటన్ కూర కూడా చాలా యమ్మీ యమ్మీగా అయిపోయింది, సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ చూసేసారా, ఇంకా రొట్టె కోసం పిండి అయితే తడుపుకుంటా ఉంది. మీకు మటన్ కర్రీ చూపించేస్తాను రండి. చాలా చాలా సూపర్గా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా రొట్టె చేసేసుకొని ఇంక అంత లోపల మా ఉదయ్ వచ్చేసినాడు అనమాట. నేను మా ఉదయ్ మా అమ్మ ముగ్గురు కలిసి భోజనం అయితే చేసేస్తున్నాం. మా పిల్లలు అయితే పడుకున్నారు అని చెప్పేసి నేనైతే ఫస్ట్ తినిపించేసి వాళ్ళు లేచిన తర్వాత తినిపిద్దాంలే అని చెప్పేసి ఇచ్చేసేస్తున్నాను. ఇక్కడైతే తింటున్నాను. ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా రొట్టె ఇచ్చేసింది. రొట్టె ఇంకా మటన్ కర్రీ అన్నము పెరుగు వేసుకుని అయితే ఇది ఇట్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో నచ్చితే మీకు అయితే ఒక లైక్ వేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. డైలీ రొటీన్ వ్లాగ్స్ ఎలా ఉంటాయని చెప్పేసి ఇదే అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏదో టాక్ చాలా డేస్లో అయిందండి మటన్ కర్రీ చేయక, ఇంక ఈరోజు అయితే చేసేసుకున్నాం అనమాట. చాలా చాలా బాగుండే. నేను ఇంకా ఊరికైతే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి మా అమ్మ ఇంకా ఈరోజు చేద్దాంలే అని చెప్పేసి చేసేసింది. ఇక్కడ మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూసారా, ఈ ముగ్గురు లేచినారనమాట. వీళ్ళు ముగ్గురు లేస్తే చాలా ఇది, ఒకరి మీద ఒకరు కూర్చొని అసలు మా పిల్లలు ఒకరి మీద ఒకరు కూర్చొని ఇలా పడిపోయినారు అంత ఇది. మా చిన్నోడు కూడా వాళ్ళతో పాటు చూసారా ఎలా నవ్వుతున్నాడో. వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను. Bye. Please subscribe to our channel. కొత్తగా చూసే వాళ్ళకి నా వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. Bye. Please subscribe.